హాయ్, అందరికీ దండాలండి. నేనండి మీ Palleturi BabuManikanta. ఈరోజు వచ్చేసి మన ఉరదలపాలెంలో, అదే అత్తిలి మండలం అండి. మేము గోదావరిలో ఏది చేసినా మరి వెరైటీగా చేయాలి కదంటండి. అందుకే మా తెలుగు రుచులు, తెలుగు అందాలన్నీ ఇదిగో ఈ పెళ్ళిళ్ళలోనే. ఏది చూడాలన్నా పచ్చని పందిరితోటి, మామిడాకు తోరణాలతోటి, గుమ్మాలకేమో పువ్వులతోటి అలంకరణ చేసి, సన్నాయి మేళంతో దేవుణ్ణి పూజించి, ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులందరినీ ఈ పెళ్ళికి ఆహ్వానిస్తున్నాం. అందరూ త్వరగా రెడీ అయ్యి ఈ పెళ్ళి హడావుడికి చూద్దాం రండి. సారీ అండి ఓయ్, మీరు ఎక్కడ ఉండుంటారేమో, చాలా బిజీగా ఉంటారు. అందుకే నేను ఉన్నానుగా మీ పల్లెటూరు బాబుని కంటనే. ఈ పెళ్ళి హడావిడి ఎలా జరిగిందో అంతా ఇదిగో వీడియో కవరేజ్ చేసాను. మరి అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయాలి మరి, ఓకేనండి.
అమ్మలాల పైడి కొమ్మలలో, ముద్దుల గుమ్మలలో, సందళ్ళు నింపరే పందిళ్ళలో, బంగారు బొమ్మలలో, మోగేటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో, కోయిలలో రామచిలకలలో, పలకటి మంత్రాలలో.
కళ్యాణం కమనీయం, ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం, ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట, ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట, చూడ ముచ్చటైన వేడుకంట. ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకునే పండగంట. ఆరారుగాల నిండుగా ఇది నూరేళ్ల పచ్చని పంట.
అమ్మలాల పైడి కొమ్మల.
ఆకేసుకో, వక్కేసుకో, లవంగాల మొగ్గేసుకో, సాలకుంటే వాన్నేసుకో, ఏ నచ్చినాక దీన్నేసుకో, మా లడ్డు గాని పెళ్ళి.
అరే, అందరికైతే అది అయిపోయింది, ఇలా కొత్త ఏమున్నది? మా లడ్డు గారు ఏంటి ఏమనుకున్నావు? మా ఊరోళ్ళు అనుకున్నావా?
ఏ సూడా సక్కని వాడు, కోడెక్కి దూకనోడు, కత్తి లాంటి పోరీలను కన్నెత్తి చూడనోడు, డీపీలే మార్చనోడు, బీపీనే పెంచుకోడు, యమ ఫ్రెష్ పీసు మావోడు. లడ్డుగాడు, మా లడ్డుగాడు, మామ లడ్డుగాని పెళ్లి ఎగ చూసుకో లొల్లి లొల్లి.
మా లడ్డు గాని పెళ్లి యమరప్పడు తల్లి.
లైటింగే కొట్టనోడు, డేటింగే చెయ్యనోడు, ఇద్దరు ముగ్గురినైనా లైన్లో పెట్టని వాడు, ఫస్ట్ కిస్సు తెలవనోడు, లాస్ట్ పప్పు గుంజనోడు, మాకెందుకు పనికిరాడులే. మా పెళ్లి పిల్ల, మా పెళ్లి పిల్ల, మా పెళ్లి పిల్ల పూజాతి మారు బ్యాండ్ బాజా. అరే అరే అరే, మా పెళ్లి పిల్ల పూజాతి తిట్టు పుట్టు రాజా.
వీడు పొద్దుగాల లేవంగన పోతాడు జిమ్ము, వీనికస్సలే పడదు బ్రాండి విస్కీ రమ్ము. పైస ఖర్చు పెట్టనోడు, రాత్రిరైతే బయట పోడు, వీడో జమ్ము.
ఇది పబ్బుల్లో ఉంటది ఫ్రైడే నైట్, బ్యూటీ పార్లర్ కే నెలకు 2 లక్షలు పెట్టు. హీల్స్ చూడు, రీల్స్ చూడు, గల్లీ బయట ఫ్యాన్స్ చూడు, అమ్మాయి చూడు, ఇన్స్టా ఫాలోవర్స్ చూడు.
ఏ పిల్లతోటి పెళ్లి గాని కలిపేసి తలుపేస్తే నెలకి రిజల్ట్ వస్తది. పై మీద పై మీద గిరక దాని బుగ్గ పట్టి కొరక. మాలయ్య చూస్తే ఉరక, నే దొరకనంటే దొరక. ఏ పై మీద గిరక దాని బుగ్గ పట్టి కొరక, మల్లయ్య చూస్తే ఉరక, నే దొరకనంటే దొరక. అప్పుడే ఆపేశారంట్రా, మన పాట ఎత్తుకోండి.
పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు, వయ్యారం చిందేసే అందాల బొమ్మలు. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు. పైకి నీలో పడుచుడు చూస్తే పందిరంతా జాతరే, అయ్యో రామ క్యా కరే. కాలి గజ్జల సవ్వడి వింటే సంధ్య వేళన సందడే, మస్తు మస్తుగా చేత్తడే. సిక్కులన్నీ బుగ్గ మీద రిల్ల, ఇల్లి ముద్దలేస్తూ పాడుతుంటే అల్లా, వేల రంగులొచ్చి వాలినట్టు వాకిలి అంతా పండగలా మెరిసిందిలా. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు, వయ్యారం చిందేసే అందాల బొమ్మలు. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు. శారీలో ఓ సెల్ఫీ కొడదాం, లేట్ ఎందుకురా మరి?
ఇన్‌స్టాగ్రామ్ స్టోరీ కోసం క్రేజ్ ఎందుకు సుందరి?
అరే ఆనందం ఆనందం ఇవాళ మా సొంతం, గారంగా మాటాడుదా.
పాప పేరంటం గోరింటం అంటూ మీ వీరంగం ఎట్టాగ భరించడం?
చూసుకోరే కాస్త నువ్వు కొత్త ట్రెండు, ఇంకా పెంచుకోరే ఫుల్ డీజే సౌండ్. స్టెప్ మీద స్టెప్పులెన్నో వేసి చెలరేగాలి, నిలబడలేమే ఒట్టుడు ఒట్టుడు. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు, వయ్యారం చిందేసే అందాల బొమ్మలు. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు. పైకి నీలో పడుచుడు చూస్తే పందిరంతా జాతరే, అయ్యో రామ క్యా కరే. కాలి గజ్జల సౌ